అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. మేము ఇప్పుడు పెడన నుండి బీదర్ ఎక్స్ప్రెస్ ఎక్కి భువనగిరి వెళుతున్నామండి. భువనగిరి చుట్టుపక్కల చాలా అందమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. ఇది హైదరాబాద్కి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది భువనగిరి కోట. ఆ భువనగిరిలో భువనగిరి కోట, స్వర్ణగిరి అనేటువంటి అద్భుతమైనటువంటి విష్ణు దేవాలయము ఈ మధ్యనే కట్టారు. అలాగే రమణేశ్వరం అనేటువంటి కనువిందు చేసేటువంటి ఆలయం, అలాగే యాదగిరి నరసింహస్వామి ఆలయం, ఇవి చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. రాబోయే వీడియోలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగుంటాయి. మీరు మిస్ కాకుండా చూడండి. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదములు. ఇది భువనగిరి బస్ స్టాండ్ అండి. చాలా క్రౌడ్గా ఉంది చూడండి. ఈ భువనగిరి బస్ స్టాండ్ చేరుకున్నాము. భువనగిరి బస్ స్టాండ్లో నుంచుంటే కోట కూడా చాలా అద్భుతంగా కనపడుతుంది. ఆ కోట దృశ్యాలు కూడా చూద్దాం చూడండి. చూడండి భువనగిరి కోట ఎంత అందంగా ఉన్నదో, చాలా అద్భుతంగా ఉన్నది కదా. బస్ స్టాండ్లో నుంచుంటే ఈ కోట కనపడుతూ ఉంటుంది మనకి. పూర్వకాలం రాజులు ఇలా కొండ మీద కోటలు కట్టుకొని ఆ పైన రాజు నివాసం ఉండేటువంటి వారు. ఎవరైనా శత్రువులు వస్తే ఆ కొండ మీద నుంచి వాళ్ళని నిరోధించడానికి చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కోటలన్నీ కూడా కొండల మీదే నిర్మించడం జరుగుతుంది. ఈ భువనగిరి కోట కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి చూద్దాం. మా పురాణామృతం ఛానల్లో చూడండి. మీరు ఇంటి దగ్గరే ఉండి ఈ కోటలు చక్కగా చూడవచ్చు. ఎంతో శ్రమకు వచ్చి భువనగిరి వచ్చి చూడాలన్నా కూడా కష్టమే. ఇంటి దగ్గరే ఉండి మారుమూల ఉన్నటువంటి ఈ ప్రదేశాలన్నింటినీ కూడా మీరు ఆనందంగా చూడాలంటే మా ఛానల్ పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగుంది కోట.
ఎంతోమంది రాజులు ఎన్నో కోటలు కట్టారు, ఎంతో గొప్పగా జీవించారు. కానీ ఆ రాజులు ఈనాడు లేరు. వారు చేసిన మంచి మిగిలిపోతుంది. మనమైనా అంతే, కొన్నాళ్ళు ఉంటాం, తరువాత మళ్ళీ కనుమరుగైపోతాం కదా. అందుకని బ్రతికుండగానే ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఉద్దేశం మనకి కలగాలి. ఇదేనండి భువనగిరి కోట. బస్టాండ్ నుంచి 1 కిలోమీటరు దూరం ఉంటుంది భువనగిరి కోట. ఎంట్రన్స్ టికెట్ 10 రూపాయలు మనిషికి. బాగుందండి, చాలా బాగుంది. కొండ మీదకి వెళ్ళి ఆ కోటని చూద్దాం. మీరందరూ రండి. చాలాసార్లు నేను హైదరాబాద్ వెళుతూ భువనగిరి స్టేషన్లో ఆగినప్పుడల్లా లేదా బస్ స్టాండ్లో ఆగినప్పుడల్లా కోట చాలా బాగుంది, ఎక్కాలి, ఎప్పుడైనా దీన్ని దర్శించాలని అనుకునేవాడిని. ఆ కోరిక ఈనాడు తీరింది. చాలా బాగుంది కదా. నేను చూసినటువంటి ఈ కోటని మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో భువనగిరిలో 3 రోజులు స్టే చేస్తున్నాను. చూడండి, ఇవి మెట్లు ఉన్నాయి. ఇలా ఎక్కుతూ వెళ్ళాలి. పైకి మెట్లు ఉన్నాయి. కొండ చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఒక విగ్రహం ఏదో ఉన్నది. అలాగే ఇక్కడ ఒక విగ్రహం ఏదో ఉన్నది. పంజాల జైహింద్ గౌడ్, సర్దార్ సర్వరాయ్ పాపన్న జయంతి. పైనుంచి కొంతమంది యువకులు దిగుతూ ఉన్నారు. చూడండి, చాలా అద్భుతంగా ఉంది కోట.
నేను బీజోన్ అంటే ఆడు బీజోన్ కాదు బింజోన్ అంటుండు.
యూట్యూబ్ ఛానల్ ఇది.
యూట్యూబ్ ఛానలా బాగుంది ఛానల్.
ఏ ఊరు నుంచి వచ్చారు తమ్ముడు?
రెడ్లరేపాక.
అంటే ఎంత దూరం ఇక్కడికి?
20.
20 కిలోమీటర్స్. ఈ కోట చూద్దామని వచ్చారా? పైకంటే ఎక్కారా?
ఇక్కడ మొత్తం
పైన ఏముంది?
ఆంజనేయ స్వామి గుడి లొకేషన్స్.
ఎలా అనిపించింది?
చాలా ఆహ్లాదకరంగా ఉంది.
బాగుందా? బాగుందా? ఇంకా మీ ఊళ్ళో దగ్గరలో ఇంకేమేమి ఉన్నాయి విషయాలు?
మా దగ్గరలో ఏం లేవు.
ఏం చదువుతున్నారు మీరు?
డిగ్రీ.
డిగ్రీ. అందరూ డిగ్రీనా?
అందరు.
అందరూ ఒకటే బ్యాచ్. Very good. సరే, ఓకే, బాయ్. మా ఛానల్ పురాణామృతం అందరూ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
పురాణామృతం ఛానల్ని అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెళ్ళేటు ఛానల్ పెట్టండి.
2-3 రోజుల్లో. ఇవి కొత్తగా చెక్కారు మెట్లు. ఇవి ఈ కొండని మెట్లులాగా చెక్కడం బాగుంది. ఆర్ట్ ఇది చాలా బాగుంది. ఇది సగం వరకు మెట్లు ఉంటాయి, అక్కడి నుంచి మెట్లు ఉండవు. ఇది ఒకే రాయి కొండలా ఉంటుంది, కానీ జాగ్రత్తగా ఎక్కాలి, జాగ్రత్త లేకపోతే పడిపోతారు. ఇక్కడి నుంచి వ్యూ చూడండి, చాలా బాగుంది భువనగిరి. ఈ భువనగిరిని రాజధానిగా చేసుకుని కొంతమంది రాజులు దీన్ని పరిపాలించారు. కోట అంటే ఎప్పుడైనా కొండ మీదే ఉంటుంది కదా. రాజు యొక్క రక్షణ కోసం కోటలన్నీ కొండల మీదే కట్టుకుంటూ ఉంటారు. దూరంగా చూడండి, ఒక కొండ మనకు కనబడుతుంది, చాలా చూడడానికి బాగుంది కదా. లొకేషన్ హ్యాండ్సమ్గా ఉంది, చాలా బాగుంది.
మనకు కనిపించే అది ఎల్లో కలర్లో ఉన్నది సినిమా థియేటర్. అది చూడండి, చాలా బాగుంది. చూడండి, రాళ్ళు జారి పడిపోయేలా ఉన్నాయి. అవి ఎన్నో వందల సంవత్సరాల నుంచి అలాగే ఉన్నాయి, కానీ పడవు. ఏదైనా పెద్ద పిడుగులు పడినప్పుడు అవి రెండు ముక్కలై దొల్లుకుంటూ వచ్చి కింద దొల్లిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరు? ముత్యాలు. ఏమండి, ఏంటి బాబు నడవని అంటున్నాడా? మరి నడవకపోతే ఎట్లా తెలుస్తుంది? కొండ ఎలా ఎక్కుతావు నడవకుండా? ఏమవుతాడు మీ బాబు?
కొండ.
మీ అబ్బాయా? ఏం పేరు నీ పేరు? సాయి నిహాన్. ఏం చదువుతున్నావు?
సే హాయ్, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
ఏం చదువుతున్నావు?
హాయ్.
హాయ్. ఏం చదువుతున్నావు?
UKG.
UKG. నువ్వు చదువుతున్నావు, ఏం చదువుతున్నావు పాప?
దా.
ఏం చదువుతున్నావు?
Seventh.
మీ ఊరు ఎంత దూరం ఇక్కడికి? ఎన్ని కిలోమీటర్లు?
I don't know. అన్నాడు.
35 ఉంటాయి, 40 ఉంటాయి
35, 40.
అందులో. అమ్మయ్యా,
ఈ ఊరు చుట్టాలు ఉన్నారని వచ్చారా?
లే, స్వర్ణగిరి టెంపుల్కి పోయినాం, వచ్చాము.
స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళారా? ఎలా ఉంది స్వర్ణగిరి?
కనిపిస్తున్నా లేదా? వస్తుంది.
బాగుంది.
మస్తుగా ఉందా? ఇక్కడ ఇంకొక గుడి ఉందిగా ఇక్కడ, లింగ్ అదేమో ఏమో ఏంటది,
రమణస్వామి.
రమణేశ్వరం అని ఇక్కడ ఒక ఆలయం ఉంది, వెళ్ళారా?
తెలీదు.
తెలీదా?
కొండ.
కొండ అట్లా ఎక్కుతావా? సరే, ఏదైనా ఒక పోయం చెప్పు,
నువ్వు ఒక పోయం అటు చెప్పు, మంచి పోయం. నీకు ఏ పోయం వచ్చినా
ఏదైనా ఒక చక్కగా పద్యం వచ్చా నీకు?
చెప్పు.
పోయమంటే
రైమ్స్
రైమ్స్.
తెలుసా?
కాదు, ఇంగ్లీష్ వైపు బటర్ఫ్లై సాంగ్ పాడదా?
Spider down getting water out and turn Spider down can water.
అంతే, అయిపోయింది అప్పుడే.
ఇంకోటి ఈ పాట పాడు.
ఇంకో పాట.
బటర్ఫ్లై. బటర్ఫ్లై వాడు.
వద్దు.
బటర్ఫ్లై వాడు.
పైకి బటర్ఫ్లై వాడు.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు.
బటర్ఫ్లై పాడు, బటర్ఫ్లై.
భయపడకూడదు.
బటర్ఫ్లై సాంగ్ పాడు.
నా ఫ్రెండ్స్.
చూడండి, మరికొంత పైకి ఎక్కిన తర్వాత వ్యూ చూడండి. ఆ బ్లూ కలర్ షెడ్ ఉన్నది అది రైల్వే స్టేషన్ అనుకుంటా. చాలా బాగుంది. అదే కోట బుర్జు. అక్కడ సిపాయిలు ఉండి కాపలా కాస్తూ ఉంటారు.
చూడండి, ఇక్కడి నుంచి ఫ్లాట్గా ఉంది కొండ. శంకు చక్రం నామాలు ఉన్నాయి. ఓం నమో వెంకటేశాయ, ఓం జై గణాధిపతి అయి నమః. ఇదే కోట బురుజు. ఇక్కడ నుండి సైనికులు పహారా కాస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆ కొండని మెట్లుగా చెక్కడం అనేటువంటిది ఒక ఆర్ట్. చూడండి ఎంత అద్భుతంగా చెక్కారు, మెట్లులా చెక్కారు, చాలా బాగుంది. ఇవి ఒక రౌండ్గా జారిపోకుండా పడిపోకుండా చాలా చక్కగా చెక్కారు, బాగుంది. ఎండ చాలా దంచేస్తుంది, చాలా కష్టంగా ఉంది, నడవడం కష్టంగా ఉంది, చెమటలు కారిపోతున్నాయి. కరెక్ట్గా 2 గంటలకు ఎక్కాం, 4 గంటల వరకే టైము, తర్వాత కట్టేస్తారన్నారు. అందుకని ఎండ అయినా సరే లెక్క చేయకుండా మనం ఈ భువనగిరి కోట, ఈ దుర్గాన్ని అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఎండ అయినా లెక్క చేయకుండా రావడం జరిగింది. చూశారు కదా. ఇదేనండి భువనగిరి కోట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. కామెంట్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి వీడియో మీకు వస్తుంది. ప్రతిరోజు ఉదయం 6:30కి ఒక వీడియో మీకు వస్తుంది, చూడండి. Thank you very much. వెళ్ళిపోదామా? Okay okay.